లక్కీ ఆర్టిస్ట్ విశాల్ అనన్యను తీసుకుని రూమ్కి వెళ్తాడు. క్లాస్ టాపర్గా ఉన్న లోపర్ని చేశావు, జీవితాన్ని నాశనం చేశావు, గోల్స్ అన్నీ కూడా చెడగొట్టేశావు అని చెప్పి విశాల్ అనన్యను అంటూ ఉంటాడు. రేయ్ అని చెప్పి అనన్య కోపంగా లేచి నిల్చుంటుంది. ఈ పిచ్చి వేషాలని ఎందుకు అనన్య అని చెప్పి విశాల్ అడుగుతూ ఉంటాడు. ఈ ఆస్తిని సొంతం చేసుకోవడం కోసం, ఆ ఆనంద భైరవిని కాళ్ళ కింద వేసి తొక్కడం కోసం, ఆ ఆనంద భైరవి స్థానంలోకి వెళ్ళడం కోసం అని చెప్పి అనన్య విశాల్కి చెప్తూ ఉంటుంది. నీ ఆటలు ఏమీ సాగనివ్వను, నీ అంతు తేలుస్తాను అని చెప్పి విశాల్ కోపంగా రూమ్లో నుంచి బయటకు వస్తాడు. రూమ్ బయట కాంచన ఉంటుంది. ఏమైందమ్మి అని చెప్పి అనన్యను అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు వాడికి తెలిసిపోయాయి అని చెప్పి అనన్య పరిగెత్తుకుంటూ విశాల్కి అడ్డుగా వెళ్తుంది. విశాల్ నెట్టకుండానే నెట్టినట్లు మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ కింద పడిపోయి ఏడుస్తూ ఉంటుంది. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. చంపొద్దు వద్దు అని అనన్య ఏడుస్తూ ఉంటుంది. నిన్నెవరు చంపుతారక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. మెట్ల మీద నుంచి అతను తోసేశాడు అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. అందరికీ ఏమీ అర్థం కాక షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటారు. ఆయన డాక్టర్ అక్క, నీకు ట్రీట్మెంట్ చేయడానికి వచ్చారు, నిన్ను చంపాల్సిన అవసరం అతనికేంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.